అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా జీవించడానికి మా CNS cooking కంపానియన్కి స్వాగతం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం నాకు వచ్చిన ఒక కామెంట్ అండి. నిజంగా ఆ కామెంట్ చూసిన తరువాతే ఈ వీడియో చేయాలి అని నాకు అనిపించింది. ఇలా అనుకునే వారందరికీ నాకు తెలిసినంతలో ఒక సమాధానం ఇవ్వాలి అనిపించింది. ఆ కామెంట్ ఏంటంటే, పూజల వల్ల లక్ష్మీదేవి రాదు, మన మనసు మంచిగా ఉంటే చాలు అని ఒక మేడం కామెంట్ పెట్టారు. మీ మనసు నొప్పించి ఉంటే సారీ అని కూడా పెట్టారు. ఆ మేడం అలా పెట్టడం తప్పని నేను అనటం లేదు. అలా ఇంకెంతమందికి ఆ ఒపీనియన్ ఉందో నాకు తెలియదు, కానీ ఆ మేడం బయటపడ్డారు. ఆ కామెంట్ మీకు వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే ఆవిడ ఫోటో ఉంది. అలా వారికి తెలియకుండా ఆ కామెంట్ని, ఆవిడ ఫోటోని స్క్రీన్ మీద చూపించడం నాకు ఇష్టం లేదు. అది అవతల వారికి కూడా కష్టం కావచ్చు. ఒకవేళ మీరు ఆ కామెంట్ చూడాలి అనుకుంటే నా ఛానల్లో షార్ట్స్లో ఉంది. ఇక ఆ కామెంట్కి సంబంధించి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, పూజల వల్ల లక్ష్మీదేవి రాదు. లక్ష్మీదేవి అంటే ఏంటండి, నాకు తెలియక అడుగుతున్నాను. లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బు ఒక్కటేనా? అలాగైతే పూజ చేసినంత మాత్రాన డబ్బు వచ్చేస్తుంది అంటే ఎవ్వరు ఒక్కరు కూడా పని చేయరు. పిల్లలు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆడవారు ఇంటి పనులు చేయాల్సిన అవసరం లేదు, ఇంటి పరిసరాలని, ఇంట్లో పిల్లలని, ఇంట్లో మా భర్తని, అత్తమామలని, పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళందరినీ, వీళ్ళందరినీ చక్కదిద్దుకొని మళ్ళీ ఆడవారు బయటికి వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరమూ లేదు. ఇక మగవారైతే అసలు ఇల్లు కదిలి బయటికే వెళ్ళరు. అందరూ ఇంట్లో దేవుడి ముందు కూర్చొని రోజంతా పూజలు చేస్తూ ఉంటారు. అలా అనుకుంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇలా చాలా మతాల వారు ఉన్నారు. వారందరూ పూజలు చేయకపోవటం వల్ల వాళ్ళకి లక్ష్మి రావటం లేదా అంటే, అదేనండి డబ్బు రావటం లేదా అంటే వాళ్ళకి పూజలు, నోములు, వ్రతాలు ఇలా అవేమీ ఉండవు. క్రిస్టియన్స్కి అయితే బైబిల్, ముస్లిమ్స్కి అయితే ఖురాన్. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి సాంప్రదాయాలు వారివి. ఇక పూజల వల్ల లక్ష్మి రాదు అన్న విషయానికి వస్తే, లక్ష్మి అంటే కేవలం డబ్బే కాదండి. లక్ష్మి అంటే సరస్వతి, అంటే చదువు, సౌభాగ్యం, సంతానం, మెయిన్గా శుభ్రం. శుభ్రం ఉన్న చోటే ఆరోగ్యం. పూజ చేయకుండా శుభ్రం చేయాలి అంటే నిజంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, ఇల్లు, ఇంటి పక్కన పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటామా? నిత్య దీపారాధన చేసేవారైనా, లేకపోతే వారంలో ఏదో ఒక రోజు వాళ్ళకు నచ్చిన దైవం ఎవరైతే వారి కోసం వారంలో ఒక రోజు పూజ చేసుకునేవారైనా ఇల్లంతా తెగ శుభ్రం చేసుకుంటాం. కిచెన్లో గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి, గ్యాస్ పెట్టుకునే ప్లేస్ దగ్గర నుంచి, మొత్తం షింకు దగ్గర నుంచి అంతా నీట్గా క్లీన్ చేసుకుంటాం. ఇక బెడ్రూమ్లో అయితే ఇవాళ పూజ చేసుకుంటున్నాం, వాడిన బెడ్షీట్స్ ఉండకూడదు అని మొత్తం మార్చేసి ఉతికిన బెడ్షీట్స్ వేసి ఇల్లంతా చక్కగా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసి, మాప్ పెట్టేటప్పుడు వాటర్లో ఎవరికి నచ్చిన లిక్విడ్ వాళ్ళు వేసుకొని ఇల్లంతా మెరిసిపోయేలా, ఎక్కడ డస్ట్ అనేది లేకుండా, బ్యాక్టీరియా అనేది లేకుండా అద్దంలా మెరిసిపోయేలా చేస్తాం. అలా పండగలకైనా నెలకొకసారైనా ఏదో ఒక పండగ వస్తుంది కాబట్టి రోజు పూజలు చేయకపోయినా పండగలకైనా పూజ చేసుకుంటాం కాబట్టి మొత్తం నీట్గా ఉంచుకుంటాం. అదే పూజ చేయకపోతే ఎప్పుడో ఏదో మనకు ఖాళీ ఉన్నప్పుడు, లేదా ఇల్లు చూడడానికి మరీ మురికిగా ఉంటేనో, లేదా ఏదైనా ఫంక్షన్కి, లేకపోతే మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటేనో, ఆ వచ్చిన వాళ్ళు ఏంటి ఇల్లు నీట్గా పెట్టుకోలేదు అనుకుంటారేమోననో ఇల్లు క్లీన్ చేసుకుంటాం. అదే చక్కగా డైలీ అయినా లేకపోతే వారానికి ఒకసారైనా పూజ చేసుకుంటే ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటాం. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా, ఎటువంటి బ్యాక్టీరియా వైరస్లు లాంటివి రాకుండా ఉంటాయి. ఇంటికి మెయిన్ గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు పెట్టుకుంటే ఇంట్లోకి అది చూసి లక్ష్మీదేవి రావటం అంటే లక్ష్మీదేవి డబ్బు కట్టలు తీసుకొని వస్తుందని కాదు అర్థం. అలా మెయిన్ గుమ్మానికి పసుపు రాయటం వల్ల మనం ఎక్కడెక్కడి నుంచో బయటంతా తిరిగి అదే గుమ్మం దాటి ఇంట్లోకి వస్తాం. అప్పుడు మనతో పాటు మన కాళ్ళతో పాటు వచ్చే బ్యాక్టీరియా వైరస్ లాంటివి ఉంటే ఆ గుమ్మం దగ్గరే ఆగిపోతాయి. ఎంత మనం కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తున్నా మన చుట్టూ ఉండే గాలిలో 90% మన ఆరోగ్యానికి హాని కలిగించే బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి. పసుపులో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి కాబట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటాం. కుంకుమ కూడా పసుపుతో తయారు చేసిందే, కాకపోతే కొన్ని రకాల కెమికల్స్ కలర్స్ వాడటం వల్ల కుంకుమ రెడ్ కలర్లో ఉంటుంది. ఇక బియ్యం పిండితో ముగ్గు వేస్తే అది చిన్న చిన్న జీవరాశులకు ఆహారంగా తీసుకుంటాయి. ఈ భూమండలంలో మనకి ఉన్న దాంట్లో ఏదో ఒక జీవరాశికి ఆహారాన్ని ఈ విధంగా ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలా కాకుండా చీమలకి ఈగలకి రోజు ఆహారం పెట్టండి అంటే మనలో ఒక్కరమైనా పెడతామా? నేనైతే అసలు పెట్టనండి. అందులోనూ చీమలను చూస్తే గమాక్షన్ వేసి మరీ చీమల ముందు వేసి మరీ చంపేస్తాను తప్ప ఆహారం అనేది పెట్టను. ఇక ఈగల సంగతికి వస్తే అసలు చెప్పనవసరమే లేదు. అందుకే మన పెద్దలు మన ముందు తరాల వాళ్ళు ప్రతిదానికి సైన్స్తో ముడిపెట్టి, ఇలా పూజతో ముడిపెట్టి, పాపపుణ్యాలతో ముడిపెట్టి ఆ రోజుల్లో మనకు అర్థమయ్యే భాషలో చెప్పారు. దాన్ని మనం ఒక నమ్మకంగా పాటిస్తూ దానిలో ఉన్న మంచి విషయాలను అంటే సైన్స్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక ధూపం, ధూపం, దీపం, ధూపం, నైవేద్యం, ఆచమనం, కర్పూర హారతి అంటూ ఎన్నో రకాలుగా ఎంతో శ్రద్ధగా పూజ చేసుకుంటాం. అమ్మో, పూజ చేసేటప్పుడు ఇలా చేస్తే తప్పేమో, అలా చేస్తే తప్పేమో అంటూ ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు. అసలు పూజ చేయటం అంటే ఏంటి? పూజ చేయటం అంటే నెగిటివిటీకి దూరంగా, పాజిటివిటీకి దగ్గరగా ఉండటం. దేవుడి గదిలో కానీ పూజ చేసే ఎక్కడైనా ఆ దీపం వల్ల, ధూపం వల్ల కలిగే ప్రయోజనాలకు దగ్గరగా పూజ అనే పేరుతో ఓ 10 నిమిషాలు, పోనీ మరీ సమయం లేకపోతే ఓ 5 నిమిషాలైనా బ్యాక్టీరియా, వైరస్ అనేవి లేని చోట మనం టైం గడుపుతున్నామని అర్థం. మరి పూజ చేయని వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళ మతాలు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళు అనుసరించే పద్ధతి గురించి నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. నాకు తెలిసింది, దీపం పెడితే ఆ దీపం వెలుగుతున్నంతసేపు వచ్చే ఆ సన్నని పొగలాగా వస్తుంది చూసారా, దానివల్ల ఆ పొగ పీల్చితే మనకి ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ తగ్గుతుందని, శ్వాసకోశ వ్యాధులు అంటే లంగ్ డిసీజెస్ రాకుండా ఉంటాయని, ఆ పొగ వ్యాపించిన ఇంట్లో చెడు బ్యాక్టీరియా, వైరస్లు చనిపోతాయని, స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయని మాత్రం తెలుసు. ఇక ధూపం వేయటం వల్ల ఆరోగ్యానికి, మన మెదడుకి ఎన్నో మంచి లాభాలు ఉన్నాయని, ఆ స్మెల్ పీల్చడం వలన మన మనసుకి, మన శరీరానికి టెన్షన్ రిలీఫ్గా ఉంటుందని తెలుసు. ఇక సాంబ్రాణి ఇల్లంతా వేయటం వలన ఇంట్లో ఉండే బ్యాక్టీరియా, వైరస్లు స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. అందుకే అమ్మవారు వచ్చినప్పుడు మనం ఇంట్లో పొద్దున సాయంత్రం సాంబ్రాణి బాగా ఎక్కువగా వేస్తూ ఉంటాం. సైన్స్ పరంగా ఆలోచిస్తే చికెన్ పాక్స్ అనేది కూడా ఒక బ్యాక్టీరియా లాంటిది అని, అది స్ప్రెడ్ అవ్వకుండా త్వరగా క్యూర్ అవ్వడానికి సాంబ్రాణిని ఉపయోగిస్తే మంచిదని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఇక ఆచమనానికి రాగి పాత్రలో నీళ్లు పెట్టుకొని 3 సార్లు రాగి స్పూన్తో చేతిలోకి తీసుకొని తాగుతాం. అది నమ్మకం. దేవుడి పూజలో అది ఒక భాగం అనుకుంటే మంచిది. లేదు అనుకుంటే సైన్స్ పరంగా ఆలోచిస్తే రాగికి వాటర్లో బ్యాక్టీరియా తీసుకొని మంచిని మనకు అందించే ఒక లోహం, అంటే ఒక మెటల్. ఆ రాగి పాత్రలో పెట్టిన వాటర్ త్రాగటం వలన జీర్ణ సమస్యలు ఉండవని, ఆరోగ్యానికి ఎంతో మేలని, రాత్రంతా రాగి పాత్రలో వాటర్ పెట్టుకొని పొద్దున పరగడుపున త్రాగితే మంచిదని, మోషన్ ఫ్రీ అవుతుందని, మన కడుపులో ప్రేగులు శుభ్రపడతాయని చెబితే ఎవరైనా చేస్తారా? హెల్త్ గురించి బాగా కేర్ తీసుకునే వాళ్ళు తప్ప నిజానికి వస్తే నేను కూడా చేయను. అందుకే ఎలాగైనా ఏ వారానికో, పండగలకో, వ్రతాలకో, నోములకో ఇలా పూజ పేరుతో అయినా తీసుకుంటామని మన పూర్వీకులు ముందుగా ఆలోచనతో పెట్టిన పద్ధతులు ఇవన్నీ. కానీ ఇప్పుడు ఉన్న సైన్స్ని, టెక్నాలజీని పట్టుకొని ఇలా చేస్తే ఆరోగ్యానికి మంచిదంట అనుకుంటున్నాం. కానీ మన పూర్వీకులు ప్రతి విషయాన్ని ముందే చెప్పారు. కాకపోతే ఆ రోజుల్లో సైన్స్ పరంగా అర్థం చేసుకోవటం కష్టం కాబట్టి ఇలా పూజల రూపంలో, నమ్మకాల రూపంలో మన ముందుంచారు. ఇక ప్రసాదం విషయానికి వస్తే కొబ్బరికాయ కొట్టడం దేవుడి కోసం కాదు, మన కోసమే. ఇలా పూజ చేసినప్పుడైనా కొబ్బరిని తింటామని, మరో ఇద్దరు ముగ్గురికి ప్రసాదంగా పంచుతామని, అది తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని. నిజంగా చెప్పాలంటే గంగా జలమంత పవిత్రమైనది కొబ్బరికాయ అంటారు. అలా ఎందుకంటారో నాకు తెలిసినంతలో చెప్పనా? గంగా వాటర్ ఉంది కదా, కాశీ దగ్గర గంగా నదిలో ఎంతో బ్యాక్టీరియా కలుస్తుంది. అంటే అక్కడే శవాల్ని కాల్చడం, ఆ వాటర్లోనే కలపటం, ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ వాటర్లో స్నానం చేయటం, ఇలా ఆ వాటర్ అంతా చాలా బ్యాక్టీరియాతో నిండిపోతుంది. అయినా కూడా గంగా వాటర్కి ఉన్నంత ప్యూరిటీ దేనికి ఉండదు. ఎందుకో చెప్పనా? నాకు తెలిసినంతలో ఎందుకో చెప్తాను. ఆ నేలలోనే ఉందండి ఆ గొప్పదనం అనేది. ఆ నేలలో ఎంత బ్యాక్టీరియానైనా చంపి, ఎన్నో రకాల వైరస్లను చంపి వాటర్ని శుభ్రపరచడం ఆ గంగా నదికి సాధ్యమవుతుంది. అందుకే గంగలో స్నానం చేస్తే పాపాలు పోతాయని, ఆరోగ్య సమస్యలు పోతాయని అంటారు. ఆ వాటర్ ఉండే నేలలో అన్ని మంచి మినరల్స్ ఉన్నాయి కాబట్టే అది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది. అందుకే మనం వెళ్ళినప్పుడైనా, మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళినప్పుడైనా ఆ గంగా జలాన్ని బాటిల్లో తెమ్మంటాం లేదా తెచ్చుకుంటాం. ఇంట్లో అన్ని మూలలా చల్లుకుంటాం. మనం స్నానం చేసే వాటర్లో కొంచెం కలుపుకొని స్నానం చేస్తాం. అన్ని మంచి లక్షణాలు ఉన్నదే కొబ్బరికాయ. అందుకే ఏ నైవేద్యం పెట్టలేకపోయినా ఒక కొబ్బరికాయను కొట్టి ప్రసాదంగా తీసుకోమన్నారు మన పూర్వీకులు. ఇలా ప్రతి దాన్ని సైన్స్తో ముడిపెడుతున్నామని తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ప్రతి దైవాన్ని నమ్ముతాను, ప్రతి నమ్మకాన్ని నమ్ముతాను. కాకపోతే నాకు ఉన్న ఒక చిన్న హ్యాబిట్ ఏమిటంటే, మన పూర్వీకులు మనకు ఏది ఊరికే చెప్పరని, ఏది ఊరికే చెయ్యమని చెప్పరని నేను నమ్ముతాను. దాని వెనకాల ఏదో ఒక సైన్స్ అనేది ఉంటుందని, అది ప్రతి దాని గురించి తెలుసుకోవాలనేది నాకు కొంచెం ఆరాటం, నాకు ఇష్టం. అందుకే మన పూర్వీకులు అన్న ప్రతి మాటకి, వారు మనకి చెప్పిన ప్రతి సాంప్రదాయాలకి నేను సైన్స్ పరంగా సెర్చ్ చేస్తూ ఉంటాను. వారు చెప్పిన ప్రతి మాటన్నా, వారు చెప్పిన నమ్మకం, వారు చెప్పిన సాంప్రదాయాలు ఏదన్నా నాకు చాలా గౌరవం, నేను పాటిస్తాను. నేను అందుకే ఇంట్లో నిత్య దీపారాధన ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియోలో ఎక్కువగా రియాక్ట్ అయ్యాను, ఎక్కువ విషయాలు చెప్పాను అని మీకు అనిపిస్తే, ఒకవేళ నేను చెప్పింది రాంగ్ అయితే నన్ను క్షమించండి.
రైటో రాంగో ఒక కామెంట్ పెట్టండి. ఈ వీడియోకి సంబంధించినంత వరకు అది ఎలాంటి కామెంట్ అయినా నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. ఇంకా నాకు మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నాకు తెలిసి తెలియక నేను ఏదైనా పొరపాటుగా చెప్పుంటే దయచేసి క్షమించండి.